ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు లగాయతు ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలన్నీ మీనరాశి యందు కేంద్రీకృతమవుతూ ఉన్నాయి. మేషరాశి యందు గురుగ్రహము, కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభమందు శనికుజులు, మీనరాశి యందు రవి, శుక్ర, వక్రించినటువంటి బుధగ్రహం, అలాగే రాహుగ్రహం. అలాగే ఈ వారంలో చంద్రుడు మీనం, మేషం, వృషభ రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా సింహరాశి వారికి పంచగ్రహ కూటమి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. కారణం ఏమిటి అంటే ఈ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అష్టమ స్థానమందు ఏర్పడుతూ ఉన్నది. రవి, రాహు, శుక్ర, బుధ, చంద్రగ్రహాలు ఎప్పుడైతే అష్టమ స్థానంలో కూడి ఉన్నాయో ఆ గ్రహ సంపత్తి వల్ల అది అష్టమ స్థానం గోచారంలో కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థానం కాబట్టి ఈ వారంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే ఈ వారంలో ప్రధానంగా అనుకూలించేటువంటి ఏకైక గ్రహం గురుగ్రహమే. తదుపరి శుక్రుడు అష్టమంలో కొంత యోగించినప్పటికీ ఈ తీవ్రమైనటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, అంటే అష్టమంలో రవి, రాహు, బుధుడు, చంద్రుడు కలవడం అనేటువంటి విషయం పట్ల అయితే చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. మరి దీనివల్ల ఏమవుతుందండి అంటే దుర్దోషశత్రు సంవాదో గమన గమనం యథా అన్నారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు అధికంగా చేస్తూ ఉండడం. ఒక ప్రయాణం ఎంతవరకైతే అవసరమో అంతవరకే చేయాలి, కానీ అనుకోని విధంగా ఆ ప్రయాణాన్ని ఎక్స్టెన్షన్ చేసేసి ఆ ప్రయాణం వల్ల ఏ విధమైన మనకి ప్రయోజనం లేకపోయినప్పటికీ కూడా శరీరాన్ని కష్టపెడుతూ, కాలాన్ని వృధా చేస్తూ, డబ్బుల్ని పాడు చేస్తూ తిరుగుతూనే ఉంటారు అన్నారు. అలాగే కోపం చాలా విపరీతంగా ఉండడం, ఎప్పుడో ఇబ్బంది పెట్టినటువంటి అనారోగ్య సమస్యలు మరలా తిరిగి పునరావృతమయ్యేటువంటి సంఘటనలు, మరలా తిరిగి ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళి దాన్ని చెకప్ చేయించుకునేటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఉత్పన్నం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అష్టమంలో ఉండేటువంటి రాహు రవి యొక్క కలయిక, వాటితో ఎప్పుడైతే బుధచంద్రులు కూడా కలుస్తారో ఏదైతే తప్పో అదే విషయాన్ని నిజం అనుకుని ఒప్పు అనుకుని వాదిస్తూ ఉంటారు. దీనివల్ల పది మందిలో చులకనవుతూ ఉంటారు. పెద్దలు ఎంత వారించినా తెలుసున్న వాళ్ళు ఎంత చెప్పినా మీ పందా మీదే, మీ వాదన మీదే అన్నట్టుగా గనక మీరు ఈ వారంలో కొనసాగితే మీ మాటకు ఉండేటువంటి విలువ పోతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ఆకస్మికమైన ప్రయాణాలు పనికిరావు. అలాగే కోపం పనికిరాదు. ఉద్యోగపరంగా సింహరాశి వారికి ఈ వారం చాలా మిశ్రమంగా ఉంటుంది. కొంత ఖర్చులు అధికంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. స్థానచలనానికి సైతం అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వ్యాపార పరంగా ఈ గ్రహ సంపత్తి సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. విద్యార్థిని విద్యార్థులకి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఎంత చదువున్నా ఎంత జ్ఞానం ఉన్నా ఆరోగ్యాన్ని గ్రహస్థితి పాడు చేస్తుంది కాబట్టి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కూడా ఆరోగ్యపరంగానే ఇబ్బందులను కలగజేస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సింహరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండండి. అలాగే ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి కన్యారాశి.